న్యూస్ కి స్వాగతం చూద్దాం రాష్ట్ర ప్రజలందరికీ మా కుటుంబం రుణపడి ఉంది రాష్ట్ర ప్రజలకు నారా భువనేశ్వరి కృతజ్ఞతలు విద్వేషాలు రెచ్చగొట్టేలా జగన్ తీరు జగన్ పై బడ్ల రామయ్యప్ప జూబ్లీ హిల్స్ లోని వైపీ సుబ్బారెడ్డి నివాసానికి సిట్ అధికారులు కల్తీ నెయ్యిపై కొనసాగుతున్న విచారణ ఐఐటి చుక్కారామయ్య వందవ జన్మదినోత్సవం శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖులు ఈ ఫార్ములా కార్ రేస్ కేటీఆర్ విచారించేందుకు గవర్నర్ అనుమతి స్వాగతిస్తున్నామన్న కవిత విద్యార్థులతో కలిసి ర్యాలీ సౌదీలో బస్సు ప్రమాదంలో మరణించిన హైదరాబాద్ వాసుల కుటుంబాలను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కలువకుంట్ల కవిత ఈ రోజు అసిత్ నగర్ లో పరామర్శించారు बायो कुटुंबาระനെ വെന്റനേ മക്കକୁ പമ്പ് ചെയ്യാるന് പ്രബതം తీసుకోవాలని అలాగే ഡിഎൻഎ പരീക്ഷలు 60 ദിവസല കൊടുത്തേസി നഷ്ടപരിഹാരം തർക്കം അന്തിലചാര്യരെ తీసుకోవాలని അമ്പി മാച്ച് చేశారు. और उनके भाई भी हैं भाई के भाई है जोसैब जो है उनका अब ये पास आने वाले लेने का है बड़ा दो तीन दिन से मिले अच्छा। ना थोड़ा थोड़ा सर गिरो કિચન એક તો ગાડી છે મિતના દેખ દે લલ પાણી ગીતે સ્લીપ ઓપરેટિવિટી છે चलो चलो કિના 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 સંતરે બોલ મને લે મે અપ ટ્રેન ના

కర్ణాటకలోని శివన సముద్రంలో నీరు తాగేందుకు అరలో దిగిన ఏనుగు కాలువ అరవై అడుగుల లోతు ఉండడంతో బయటకు రాలేక సతమతం ఆవిడ చూసి రంగాల్లోకి దిగింది రెస్క్యూ టీమ్ ఏనుగు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి భారీ హైడ్రాలిక్ క్రేన్ సహాయంతో సురక్షితంగా బయటకు తీశారు అధికారులు ఏనుగును అడవిలోకి నడుచుకుంటూ వెళ్లిపోయింది సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో దర్మరణం పాలైన హైదరాబాద్ కేంద్ర యాత్రికులను నివా alkanకి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మియాన్స్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్. జో కోయి బి దేఖా ఇస్సే బదకర్ తో ఉంకీ హిసా కే జీందగీ మే ఆప్కో కుచ్ మిల్ సక్తా హై ఇస్సే బడా సద్మా కుచ్ నహీ హోతా. ఉపసభ ఆ కే గమ్ మే షామిల్ హో. కేసిఆర్ సాబ్ మే బహత్ బహత్ గర్ద్ ఔర్ బహత్ బహత్ దుఖ్ మేహసూస్ కరే ఔర్ నోవీ ఆప్సే కహనే కుచ్ సబ్కో నోవీ విశాద్ కే

नहीं नहीं वही खड़े नहीं ला सकते हैं अब खाली तकफीन करने का पेपर वर्क वो करना पड़ता है आपके रिश्तेदार आएगा

చుక్కారామయ్య వందవ జనదిన సందర్భంగా విద్యానగర్లోని రామయ్య నివాసానికి వెళ్లి సాలుబాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు కేటీఆర్ మరియు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విజయ ప్రదాత తెలంగాణ పోరాటంలో రాజకీయాల్లో దిక్సిసిగా తనదైన పాత్ర పోషించిన రామయ్య వందవ జనదిన వేడుకలు జరుపుకోవడం మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం అని కొనియాడారు 보게 보게 보 सर <laughs> పెద్దలు మాన్యులు ఆనాడు తెలంగాణ ఉద్యమం అయితేనేమి లేదా ఇవాళ తెలుగు రాష్ట్రాల నుండి వేలాది లక్షలాది మంది పిల్లలు ఐఐటిలో చదివి అమెరికా లాంటి యూరోప్ లాంటి లండన్ లాంటి ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో స్థిరపడ్డారు అంటే వారికి విద్యాబుద్ధులు చెప్పి ప్రపంచంతో పోటీ పడే సత్తాన్ని సంతరించుకునే విధంగా వారికి తర్ఫీదునిచ్చిన మహానుభావులు పెద్దలు గౌరవనీయులు శ్రీ చుక్కారామయ్య గారు ఒక అధ్యాపకుడుగానే కాదు ఐఐటిల్లో మరి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా ఒక దిక్సూచిగానే కాదు శాసన మండలి సభ్యుడిగా కూడా ఒక అద్భుతమైన పాత్ర పోషించిన చుక్కారామయ్య గారు వాళ్ళ నూరూ నూ వందవ మరి బర్త్డే జరుపుకోవడం జన్మదినం జరుపుకోవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం అందుకే వారిని కలిసి వారికి శుభాకాంక్షలు చెప్పడానికి పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు అట్లాగే పెద్దలు కాలేరు వెంకటేష్ గారు ముఠా గోపాల్ గారు రాయేశ్వర్ రెడ్డి గారు అందరం కలిసి మా పార్టీ తరఫున వారికి హృదయపూర్వకంగా శత జయంతి కాదు శత శత జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా వారికి మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జనరల్ గా ఎవరికైనా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదిస్తాం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉన్నారు ఇంకా మరింత ఆరోగ్యంతో పోవాలని మనసారా కోరుకుంటూ వారి జీవితం ఇట్లాగే ప్రేరణి ఆ తప్ప రాజేంద్ర నగర్ ఇంట్ల పట్టాలు రాని బస్తీ బస్సులతో కవిత సమావేశమయ్యారు చెట్టు కిందకుంటారు వాళ్ళతో మాట్లాడము

ఎన్ని ఏళ్ళ ఇచ్చి యాభై ఏళ్ళ ఇల్లు కట్టుకొని ఎన్ని రోజులు ముప్పై ఏళ్ళుందా ఇంతవరకు పట్టారా లేదా అన్న మీరు చెప్తారా ఇష్యూ ఇక్కడ ముందుకు వచ్చి అక్కడ నా పక్క బుచ్చా మీ దగ్గర ముందుకు రచ్చినా ముందుకు చెప్పండి మీరు చెప్పండి జై తెలంగాణ ఒక్క నిమిషం ఆగండి కాల్ సమస్యలు చెప్తున్నారు గట్టి గట్టి గత నలభై సంవత్సరం ఇప్పటి వరకు మాకు ప్రతి నాయకులు వస్తున్నాక చేస్తామంటారు ఇప్పటి వరకు ఇలాంటి గత ప్రభుత్వాన్ని అన్ని చేంజ్ అవుతున్నాయి అవుతున్నాయా చేస్తామంటారు ఎవరు ఇంకో పరిస్థితి ఏంటంటే ఒక రోడ్ అయినా ఇస్తలేరు బాత్రూమ్ లు కట్టనిస్తలేరు

గవర్నర్ ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలంగా వ్యవహరించారు ఇందులో రాజకీయ కక్ష సాధింపు లేదు అన్నారు కేటీఆర్ మీద విచారణకు గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం అనేది రాజ్యాంగబద్ధం ఎందుకంటే ప్రజల సొమ్ముకు కస్టోడియన్ గా ఉండాల్సిన గవర్నర్ వ్యవస్థ గాని రాజ్యాంగం గాని చట్టాలు గాని ప్రభుత్వం గాని అదే నిర్ణయాలు తీసుకుంటాయి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నది అంటే తప్పు చేస్తాం కానీ మా మీద చర్యలు ఇది రాజకీయ కక్ష సాధింపని చెప్పడం వెనక ఉద్దేశం ఇది ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వమైనా పారదర్శకంగా ఉండాలి ఎలక్షన్ జరుగుతున్న క్రమంలో ఏ విధంగా ప్రజల ఆస్తిని ఇతర దేశాలకు తరలించారో చెప్పాల్సిన అవసరం ఉంది తనకు లేని అధికారాన్ని చేతిలోకి తీసుకొని ఈ ఫార్ములా కేసు రేసు విషయంలో కేటీఆర్ చేసింది ముమ్మాటికి తప్పని భావించింది ప్రభుత్వం కాబట్టి కేసు పెట్టింది చట్టబద్దంగా న్యాయబద్దంగా ఈరోజు చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్న క్రమంలో గవర్నర్ గారు ఇచ్చిన ఈ అనుమతి అనేది ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్టుగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అన్నట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది అన్ని రకాల ఇప్పుడు అవకాశాలు తీసుకున్నారు ఈ కేసు ఫాల్స్ కేసు కాబట్టి కొట్టేయండి అని లేకపోతే దురుద్దేశంతో చేస్తున్న కోర్టు ఏమనండి అసలు అరెస్ట్ చేయకూడదని చెప్పేసి కోర్టుకు పోయినా సరే కోర్టు మీకున్న అవకాశాలు ఇచ్చింది ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఏకైక లక్ష్యం ప్రజాధనాన్ని కాపాడడం ఇలా కాబట్టి ప్రజల సొమ్ముకు కాపలాదారుగా ప్రభుత్వం ఉండాల్సిన బాధ్యత ఉంది ఆ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది ఆ రోజు మంత్రిగా ఉన్న కేటీఆర్ చేసిన తప్పు అది కాదు అని నిరూపించుకుంటే వాళ్ళకి ఏ సమస్య ఉంది కానీ తప్పు చేసి మా మీద ఎలక్షన్ల ముందు ఇట్లా చేస్తుంది ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయి దీని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి ఇంకా భవిష్యత్తులో ఏవైనా ఎలక్షన్స్ వచ్చినా రావచ్చు కాబట్టి ఇది బేస్ చేసుకొని పసలేని వాదనతో తప్పించుకోవడం అనేది బీఆర్ఎస్ వల్ల కాదు కేటీఆర్ వల్ల కాదు అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది రాజమౌళి వ్యాఖ్యలపై బండి సంజయ్ ఆలోచనలు వాడవని ఆయన ఆలోచన అయిందని అంటూ నిండు నూరేండు దేవుడి కరుణా కటాక్షాలతో బాగుండాలని అని చెప్పారు కేంద్ర హోంసేక్ సహాయ మంత్రి బండి సంజయ్ ఆయన ఎవరు ఆలోచన వాళ్ళది ఎవరు ఆలోచన వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణ కటాక్షలు అనేది ఉండాలని కోరుకుంటున్నా రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్లు ఆయుల ఆరోగ్యాలతో సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నారు ధన్యవాదాలు జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో పర్యటించేందుకు వచ్చిన తెలంగాణ జాగృతి అధ్యక్షుల కల్వకుంట్ల కవితకి తెలంగాణ జాగృతి నాయకులు కన స్వాగతం పలికారు సే నో డ్రగ్స్ క్యాంపెయిన్ లో భాగంగా విద్యార్థులతో కలిసి ర్యాలీలో కవిత పాల్గొన్నారు ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది వాళ్ళ మీద కేసులు పెట్టాలా వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్ప ఇంకో పని లేదు వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది సంక్షేమ పథకాలు ఏం చేయలేరు వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది చట్టం అనేది ఒకటి ఉంది కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం కానీ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయి అనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు నేను నంబర్ వన్ ఇప్పుడు మిగతా వాళ్ళంతా సర్పంచ్ ఎన్నికలు జరపకపోవడం వల్ల గ్రామాలు వల్ల మారాయి బల్బులు పెట్టే వాళ్ళు లేరు మురికి కరవులు సాఫ్ చేసే లేరని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మందిని గెలిపించడానికి బీజేపీ నాయకుడిగా నా ప్రయత్నం చేస్తానన్నారు కూడా రాజేందర్గా మారిపోయింది బల్బులు పెట్టేటోళ్ళు లేడు మురికి కాలువలు సాఫ్ చేసేటోళ్ళు లేరు గ్రామ ప్రజలకు ఏదైనా అవసరం ఉంటే పట్టించుకునే ఆదులు లేదు ఇవాళ చివరికి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కానీ పర్యాప్తా నిధులు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు లేకుండా రావు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు రెండు సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలు వార్డు మెంబర్లకి సర్పంచ్లకి వెళ్తే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి మండల పరిషత్తులు జిల్లా పరిషత్తులు వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్ళకు ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే ఇలా గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంతలో వాళ్ళ మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంత పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీట్ గెలిపించుకోవడం కోసం మేము తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం

రాజు వాళ్ళపై చేయ ఉండదు అంతిమంగా ఎక్కువ నెంబర్ ఆఫ్ సర్పంచ్ గెలిపించుకోవడం అంటే ఒకటి మీరు కోసం చెప్పి మీ నేతల మధ్య చాలా గ్యాప్ ఉందని చెప్పి కార్యకర్తలు అయ్యింది క్లారిటీ ఇవ్వబోతున్నారా మీడియా కొంతమంది మీడియా ఛానల్ కొన్ని యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియాలో పెడతారు తప్ప మాకు సంజయ్ సంజయ్ రాయేంద్ర కలిసి ఉన్నారా కలిసి చేస్తున్నాం క్లారిటీ కోసం కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు క్యాబ్ ఉంది సంజయ్ గారు చెప్పి కార్యకర్తలు ఏం చెప్పబోతున్నారు యూట్యూబ్ యూట్యూబ్ సోషల్ మీడియా కొన్ని అతి ఉత్సాహం చూపే ఛానల్ చేస్తుంది తప్ప మాకు అట్లాంటి గ్యాప్ లేదు ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు వెస్ట్ మారడిపల్లిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని వివిధ డివిజన్లకు చెందిన పదిహేను మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన ఏడు పాయింట్ ఐదు ఏడు లక్షల రూపాయలు విరిగిన ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేశారు मतलब गोपालोष कुमार राजो ॾिसो तमी भाई रातो ప్రముఖ విద్యావేత్త ఐటి రామయ్య వందవ ఏట అడుగుపెట్టిన సందర్భంగా వారిని కలిసి సాలువతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు చుక్కారామయ్య గారి వందవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారిని గ్రీట్ చేయడం జరిగింది నిజంగా రామయ్య గారంటే ఈ సమాజంలో పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ గౌరవించేటువంటి వ్యక్తి చుక్కారామయ్య గారు తెలుగు రాష్ట్రాల్లో ఆయనంటే తెలియని వాళ్ళు లేరు నిజంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఈ రాష్ట్రానికి కావచ్చు తెలుగు ప్రజలకు కావచ్చు ఈ దేశానికి ఆయన అందించినటువంటి సేవలు ఎనలేనటువంటి సేవలు అత్యద్భుతమైన ఎంతోమంది గొప్ప గొప్ప ఇంజనీర్లను సైంటిస్టులను ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి ఐఐటి అంటే రామయ్య గారు రామయ్య గారు అంటే ఐఐటి అన్నంత గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసమో లేదా డబ్బు కోసమో కాంక్షించలేదు సమాజ సేవ కోసం సమాజ హితం కోసం సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవకు అంకితం చేసినటువంటి ఒక మహనీయులు చుక్క రామయ్య గారు రామయ్య గారు సిద్దిపేటలో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేసినప్పటి నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ళ అనుబంధం నాకు రామయ్య గారితో ఉంది ఎప్పుడైనా కూడా ఆయన ఎవరు కలిసినా కూడా ఒక వాల్యూస్ మీద ఎథిక్స్ మీద మోరల్స్ మీద మాట్లాడేటువంటి వ్యక్తి ఆయన మాటల్లోనే కాదు ఆయన జీవితం అంతా కూడా చాలా ఎథికల్గా ఎన్నో విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపారు రామయ్య గారు నిజంగా ఆయన వందేళ్ల పూర్తి చేసుకొని ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది వారికి వారి అభిమానులకు వారి శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు అక్రమ రాజమండ్రి చంద్రబాబు యాభై మూడు రోజులు ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రజలు మా కుటుంబానికి అండగానే ఇచ్చారన్నారు నారా భవనేశ్వరి రాష్ట్ర నారా భువనేశ్వరి మీ అందరికీ గుర్తు చేయాలి నేను ఎప్పుడు గాని మా కుటుంబం గాని ఎప్పుడు మా జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటన ఆయన ఎప్పుడు రాజమండ్రిలో నిర్బంధించారో అప్పుడు ప్రజలు వచ్చారు చూడండి అప్పుడు అది మా కుటుంబానికి ధైర్యం ఇచ్చింది ప్రజలు ఉన్నారు ఆయన చేసిన కష్టం ప్రజలు మర్చిపోలేదు ఆయన కోసం ఇంకా మళ్ళీ మనం ముందు చూడబోవేమో ఒక నాయకుడు కూడా కోసం ఒక పొలిటీషియన్ కోసం ఎందుకంటే మనందరికి రాజకీయ నాయకుడు అనేసరికి ఒక మైండ్ బ్లాక్ ఉంటుంది కానీ ఆయన కోసం ఆయన చేసిన కష్టం ప్రజలు మర్చిపోకుండా ఆయన కోసం ముందుకొచ్చారు చూడండి అది మా కుటుంబం ఎప్పుడు ఎల్లప్పుడూ మన తెలుగు ప్రజలకే కాదు యావత్ భారతదేశంలో ప్రజలు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు పాదాభివందనాలు నేరస్తులను ప్రోత్సహించేలా జగన్ తీరుందని అన్నారు టీడీపీ సభ్యుడు వల్ల రామయ్య జగన్ అడుగు విద్వేషాలు రెచ్చగొట్టేలా అతని వ్యవహార శైలి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పెద్ద ముద్దాయి పెద్ద ముద్దాయి అంటే చాలా కేసుల్లో ముద్దాయి అని అన్ని ఆర్థిక సంబంధిత కేసులు భారతదేశంలోనే ఒక ప్రత్యేకత సంచరించుకున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ముద్దాయి ఏ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో కూడా ఏ వన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెబుతారు ఏ వన్ టూ ఆయన ఇట్లా అంతా జుబ్లీ హిల్స్ లోని వైవి సుబ్బారెడ్డి నివాసానికి సిట్ అధికారుల బృందం చేరుకుంది టీటీడీ కల్తీని ఈ కేసులో విచారించనుంది ఇప్పటి ఈ కేసులో వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్నలతో పాటు టీటీ మాచిఈఓ పలువురు అధికారాన్ని విచారించింది వారి స్టేట్మెంట్ల ఆధారంగా వైవి సుబ్బారెడ్డి విచారించనుంది ఏబి బుల్టెన్ విశేషాలు నమస్కారం